సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. తల్లి చదువుల దొరసాని, చదువుల దొరసాని నెలరోని సారింపవే చల్లని చూపుల జనని, సారింపవే చల్లని చూపుల జనని, పదకమలములాని వేడెదా పాలింపవే సుఖవాణి మృదు పదకమలములాని వేడెదా తల్లి. సుధలుల్కు వాక్ప్రసూనములనల్లి సుధలుల్కు వాక్ప్రసూనములనల్లి సురుచిరమాలికలు అర్పింతు తల్లి. హృదయపూర్వకముగా గ్రహింపుమా. వాణి వాగీశ్వరి శారదా భారతీ తల్లి తల్లి తల్లి. హృదయపూర్వకముగా గ్రహింపుమని, హృదయపూర్వకముగా గ్రహింపుమని కొదువలేక నాకిడువది వేళలు, కొదువలేక నాకిడువది వేళలు, తుది వదలెరుగక కవితావాహిని చతురీత చూచు నగ్యుడా, తుది వదలెరుగక కవితావాహిని చతురీత చూచు నగ్యుడా, నాకీయదమున జయ ముదవ జయోతన దయామతి లక్ష్మీపతి కామిని పదకమలములాని వేడెదా. అది పదకమలములాని వేడెదా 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 తల్లి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ సీతాలక్ష్మణ హనుమ సమేత కోదండరామస్వామికి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నాగేంద్రహారాయ త్రిలోచనాయ నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ ఓం నమః శివాయ. ఈ కథ ఎక్కడ నుండి ప్రారంభమవుతుంది అంటే, పూర్వం తారకాసురుడనేటువంటి రాక్షసుడు సృష్టికర్త అయిన బ్రహ్మను కూర్చి అకుంఠిత దీక్షతో కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. ఆ తపస్సులకు మెచ్చి విధాత వరాల జల్లులు కురిపించాడు. ఆ వర గర్వం, ఆ వర ప్రభావం చేత కళ్ళు తాగిన కోతిలా మారి తారకాసురుడు అన్ని లోకాల వారిని చీకాకు పాలు చేస్తూ ఉన్నాడు. అతని దుండగాలు సహించలేనటువంటి బ్రహ్మాది దేవతలు భయభ్రాంతులై పార్వతీ పరమేశ్వరులను శరణు వేడారు. ఆరాధ్య దంపతులు, ఆది దంపతులు, ఆదర్శ దంపతులు పార్వతీ పరమేశ్వరులు. శుక్రవారపు పొద్దు సిరిని విడువద్దు, వారపు పొద్దు సిరిని విడువద్దు, దివ్యను దగవద్దు, బువ్వ నెట్టొద్దు, తోబుట్టువుల మనసు కష్టపెట్టొద్దు, సంధ్య మలి సంధ్య నిదురపోవద్దు, మా తల్లి మహాలక్ష్మి నిను వీడదపుడు, మా తల్లి మహాలక్ష్మి నిన్ను వీడదపుడు. అలా వైకుంఠపురంలో లక్ష్మీనారాయణులు ఏకాంతంగా కూర్చున్నారు. తారకాసుర సంహారం జరగాలని బ్రహ్మాది దేవతలు పార్వతీ పరమేశ్వరులను శరణు వేడితే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని రావించాడు శంకరుడు. నాయనా కుమార, తారకాసుర సంహారం చేసి ధర్మాన్ని ఉద్ధరించు, సృష్టిని సస్యశ్యామలం చేయి నాయన అంటే చిత్తం తండ్రి అన్నాడు. కొడుకంటే అలా ఉండాలి. ఏ కొడుకైనా తండ్రిని మించిన వాడై ఉండాలి, కానీ ముంచేవాడై ఉండకూడదు. ఏ తనయుడైనా తండ్రికి తగిన వాడై ఉండాలి, కానీ తలదన్నేవాడై ఉంటే ప్రమాదం. సంతానం మూడు రకాలు. ఒకటి కారణ జన్మ సంతానం, రెండు కామజన్మ సంతానం, మూడు కర్మ జన్మ సంతానం. మరి కారణ జన్మ సంతానం స్కందుడు, కుమారస్వామి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు తిన్నగా వెళ్ళి యుద్ధరంగంలో తారకాసురుడి మట్టి కరిపించి ధర్మాన్ని పునరుద్ధరించాడు. అందరూ ఆనందించారు. అమందానంద కందళిత హృదయారవిందుడై భగవానుడైన శ్రీమన్నారాయణుడు పరవశించి ఆనంద బాష్పాలు రాల్చాడు. ఆ ఆనంద బిందువుల నుండి అద్వితీయమైన అందచందాలు కలిగిన అపురూప లావణ్యవతి అయిన ఒక అమ్మాయి ఆవిర్భవించింది. ఆనందంలో పుట్టింది కాబట్టి ఆ అమ్మాయికి ఆనందవల్లి, అమృతవల్లి, ఆనందవల్లి, అమృతవల్లి. అలా అమ్మాయి దినదిన ప్రవర్ధమానయస సంపూర్ణ ఆయురారోగ్య భోగ ఐశ్వర్య ప్రాభవాంచితురాలై వెలుగొందుతూ ఆనందవల్లి పెళ్ళీడు వచ్చిందండి. వినాస్త్రీ జననన్నాస్తి, వినాస్త్రీ గమనన్నాస్తి, వినాస్త్రీ జీవన్నాస్తి, వినాస్త్రీ సృష్టి యమనాస్తి అన్నారు. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. కళ్యాణ స్వరూపిణిగా అమ్మా నాన్నల ప్రక్కన ఆసీనురాలై ఉన్నది ఆనందవల్లి. ఆ సమయంలో మహాలక్ష్మీదేవి, స్వామి, ఈ జగములన్నిటికీ నేనే దిక్కు కదా, ధనమే జగతికి మూలము, హరి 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 హరి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఈ ఒక్క శ్లోకం పఠిస్తే విష్ణు సహస్రం చదివినంత ఫలితమండి. మహాలక్ష్మీదేవి అలవైకుంఠపురంలో నారాయణమూర్తిని చూసి, స్వామి, ఈ జీవుల జీవనోపాధికి విశ్వమానవ కళ్యాణానికి ఆధారమైనది ఐశ్వర్యం. అటువంటి ఐశ్వర్యాన్ని అందించు అధిదేవతను భాగ్యలక్ష్మిని నేనే కదా. నా అనుగ్రహం లేకపోతే ఆఖరికి మీ త్రిమూర్తులైనా తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, నిలువ నీడైనా లేక అష్ట కష్టాలతో అల్లాడవలసిందే కదా ప్రభు అని తన భాగ్య గర్వం మగడైన మాధవుని ముందు ప్రదర్శించింది మహాలక్ష్మీదేవి. గర్వోక్తులు విన్నాడు మాధవుడు, మనస్సులో నవ్వుకున్నాడు, గర్వశాంతి కొరకు అంతర్మథనం కొనసాగిస్తున్నాడు. ఎందుకంటే పగటికి సూర్యుడు అండ, రాత్రికి చంద్రుడు అండ, దిక్కులేని వారికి దేవుడు అండ, బిడ్డకు తల్లి అండ, మృగాలకు అడవి అండ, మగువకు మగవాడు అండ, శిష్యుడికి గురువు అండ, భక్తుడికి భగవంతుడు అండ. మరి నాబోటి కళాకారుడికి అండ ఇదిగో ఈ పూల దండ. మీ అండదండలు నిండుగా మెండుగా దండిగా మమ్మల్ని ఇలా అంటి పెట్టుకుని ఉంటే మాకెప్పుడూ పండగే పండగ. హరికథాలోకంలో ఆయనే ఆద్యుడు, పూజ్యుడు, బ్రహ్మమానస పుత్రుడు, త్రికాలవేది, ప్రపంచ వార్తా సంస్థాన అధిపతి బిరుదాంకితుడు, మహతీ వీణాగాని విశారదుడు నారదుడు. ఆయన వస్తున్నాడు గానం చేస్తూ వైకుంఠాన్ని. అసలు హరికథ పుట్టింది నారద మహర్షి నుండి. వైకుంఠంలో ధ్రువ చరిత్ర హరికథాగానం చేశాడు నారదుడు. నారదుని తర్వాత ఎవరు చెప్పారు హరికథ? బ్రహ్మ కొడుకు మరీచి, మరీచి కొడుకు కశ్యపుడు, కశ్యపుడు కొడుకు సూర్యుడు, సూర్యుడు కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకుడు, ఇక్ష్వాకుడు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుడు కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడు కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకుడు, త్రిశంకుడు కొడుకు దుందుమారుడు, దుందుమారుడు కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుడు కొడుకు అసితుడు, అసితుడు కొడుకు సగరుడు, సగరుడు కొడుకు అసమంజసుడు, అసమంజసుడు కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడు కొడుకు దిలీపుడు, దిలీపుడు కొడుకు భగీరథుడు, భగీరథుడు కొడుకు కకుష్ఠుడు, కకుష్ఠుడు కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడు కొడుకు శంకరుడు, శంకరుడు కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడు కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడు కొడుకు శీఘ్రవేదుడు, శీఘ్రవేదుడు కొడుకు మరువు, మరువు కొడుకు ప్రశిష్యకుడు, ప్రశిష్యకుడు కొడుకు అంబరీషుడు, అంబరీషుడు కొడుకు నహుషుడు, నహుషుడు కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు, నాభాగుడు కొడుకు అజమహారాజు, అజమహారాజు కొడుకు దశరథుడు, దశరథుడు కుమారులు శ్రీరామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు, శ్రీరాముని కుమారులు లవకుశలు. లవకుశలు చెప్పారండి హరికథ నారద మహర్షి తర్వాత. ఇది శ్రీరామ వంశ వృక్షం. నిగమ దిగమాప వర్ణిత మనోహర రూప నగరాజ ధరుణ శ్రీనారాయణ. నారాయణాది నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ.
దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం వియ లోపకటగా నన్ను లొడబరపుచు. పై పై హరి పై పై సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ నిగమ సగమగ సనిద మదని నిగమ దశమగ మని దసరి నిగమ నీ సగ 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 దొంగ దరి సగమగ సగమగ సరిద సరి సాగ సగమ గమద మదని దని సగ సాని మగ స వివిధ నిర్బంధముల వివిధ నిర్బంధముల వెడల ద్రోయకమం భవసాగరముల తడబడ చేకురా దివిజేంద్ర గుళ శ్రీ తిరువేంకటాద్రీశ హరే హరే హరే. దివిజేంద్ర శ్రీ తిరువేంకటాద్రీశ నవనీత చోర త్రినారాయణ నిగమ సగమగ సనిత మదని నిగమ దసమగ మని దసరి నిగమ మామ్మ గగమమ్మ దదమమ్మ మామ్మ గగమమ్మ దదమమ్మ గగమ దదమ గగమ దదమ గమ దమ గమ గ సని సగమద మామ్మ గగమమ్మ దదమామ్మ గగమ దదమ గగమ దదమ గమ దమ గమ ద సని సగమద నీని నీని దద నీని నీని మద నీని నీని ద ని స నీని నీని దద నీని నీని మద నీని నీని ద ని స సా స స ని ని సా స ని ని స ని ని సా స ని స గ గ సా స స గ స ని ద ని ని స ని ద మ గ స గ మ ద ని స స గ మ గ మ ద మ ద ని ద ని స గ స ని ద స గ స ని ద ని స ని ద మ స గ మ ద ని సా స ని ని the the మ మ గ గ స గ స ని ద ని స ని ద మ స గ మ ద ని స స స ని ని the the మ మ మ గ గ గ స గ స ని ద ని స ని ద మ స ని ద మ గ స స గ మ ద ని ని గ మ. నారాయణాది నారాయణ అందరూ అనాలి. నారాయణాది నారాయణ వేద నారాయణ వెంకట నారాయణ వేదాంత నారాయణ వేద విద్య నారాయణ వైకుంఠ నారాయణ వైదేహి నారాయణ దేహి నారాయణ మాపాహి నారాయణ రక్ష నారాయణ సత్యనారాయణ సూర్యనారాయణ కలియుగ నారాయణ తిరుమల నారాయణ శ్రీమన్నారాయణ. హరి.
హరి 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 హరి.
నా హరికథా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయదలుచుకున్న వారు ఈ ఫోన్ నెంబర్స్కి సంప్రదించగలరు.